కాళేశ్వరం కూలేశ్వరం, కాళేశ్వరం కూలిపోయింది అని పక్క కాంగ్రెస్ ప్రచారం చేస్తుంటే, రెండు పిల్లలు కుంగినంత మాత్రాన కుంగిన దాన్ని కూలిపోయింది ఎట్లా అంటున్నారు అని అంటున్నారు. వాళ్ళ National Dam Safety Authority NDSA ఏదైతుందో రిపోర్ట్ ఒకటి ఇచ్చింది. కాళేశ్వరం మీద 3 ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఒక ఎంక్వైరీ ఏమో విజిలెన్స్ కమిటీ ఎంక్వైరీ, అది ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చింది. 38 మంది అధికారుల మీద రకరకాల చర్యలు తీసుకోమని, కొందరు శాఖపరమైన చర్యలు, కొందరేమో మనకు వారి మీద ఆర్థిక చర్యలు, దాంతోపాటు సస్పెండ్ చేయడం లాంటి చర్యలు ఇవన్నీ చేయమని చెప్పి స్పష్టంగా అధికారుల పేర్లతో సహా రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఇప్పటిదాకా బయట పెట్టలే. వాళ్ళు ఇచ్చారంటున్నారు, ఎవరెవరి మీద ఏ చర్యలు తీసుకోవాలనేది పూర్తిగా ప్రభుత్వం బయట పెట్టాలి, చేయలేదు ఇంతవరకు. రెండోది dam safety authority, national dam safety NDSA, దాని పేరు కూడా పలకొస్తలేదు మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి. అది డ్యామ్ సేఫ్టీ అథారిటీ తెలుస్తుంది, సెక్యూరిటీ అథారిటీ అంతకన్నా తెలుస్తలేదు. ఆయన మాట మాట్లాడుతున్నారు కేంద్ర మంత్రి. ఆయన మీద గౌరవం ఉన్నది, కానీ ఒక విషయం మాట్లాడే ముందు డ్యామ్ సేఫ్టీ అథారిటీ నేషనల్ది కదా, దీని మీద ఒక అవగాహన ఉండాలి. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆ అబ్రివేషన్ కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు, అది వేరే సంగతి. దాని మీద ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఒకవేళ ఈ డ్యాము కుంగడానికి కారణాలు ఏం చెప్పుకుంటూ, నిర్మాణపరంగా ఏమున్నాయని చెప్పుకుంటూనే దాన్ని బాగు చేయడానికి సలహాలు కూడా అందులో ఇచ్చింది. దాని గురించి పట్టించుకున్న నాథుడు లేడు. అంటే ఇప్పుడు బాగు చేయమంటే సమస్య లేదు. అట్లానే అసలు దీని అందులో ఆ NDSA రిపోర్ట్లో డ్యామ్ ఓనర్ అంటే తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ వాళ్ళు చేయాలని ఉంది స్పష్టంగా. దీని రిపేర్స్ ఎవరు చేయాలి? డ్యామ్ ఓనర్ చేయాలి. ఓనర్ ఎవరు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వమే కదా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ కట్టిందా టీఆర్ఎస్ కట్టిందా ఉండదు. గతంలో ప్రభుత్వము అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం అంటే దేశ యూనియన్ గవర్నమెంట్ అంతా. కాంగ్రెస్ ఉందా బీజేపీ ఉందా సమస్య కదా. యూనియన్ గవర్నమెంట్ అంటారు, యూనియన్ మినిస్టర్స్ అంటారు. కానీ బీజేపీ మినిస్టర్స్, కాంగ్రెస్ మినిస్టర్స్ అంటూ ఉండరు కదా. కనుక ఒకనాడు ప్రభుత్వాలంటే అట్లా గుర్తించబడి మెల్లమెల్లగా ఏమైందంటే ప్రభుత్వం అంటే ఆ పార్టీల ప్రభుత్వాలు అయినాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు వచ్చినాక అది డిఎంకే ప్రభుత్వం అని, ఇది తెలుగుదేశం ప్రభుత్వం అని. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం వచ్చిన తర్వాతనే, అంతకుముందు కాంగ్రెసే ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అని అవసరం లేదు, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేవాళ్ళు. కనుక ఎప్పుడైతే ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తెలుగుదేశం పుట్టిందో, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అంతకుముందు తెలుగుదేశం. ఆ తర్వాత మెల్లమెల్లగా అప్పుడు ఎన్టీ రామారావు గవర్నమెంట్ అనేవారు, లేదు తెలుగుదేశం గవర్నమెంట్ అన్నారు. కానీ మెల్లమెల్లగా ఆ తర్వాత ఏది ఇటీవల వచ్చిన చంద్రబాబు నాయుడు గవర్నమెంటు, రాజశేఖర రెడ్డి గవర్నమెంటు, అక్కడి నుంచి ఇక వ్యక్తుల పేర్ల మీద పొందని KCR government, Jaganmohan Reddy government, Revanth Reddy government, Modi government, అంతకుముందు మనకు అప్పుడు కూడా అంతకుముందు కూడా పేర్లు పెట్టి పిలవకపోయేవాళ్ళు. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ అంటున్నారు. అంతకుముందు దాకా మన్మోహన్ గవర్నమెంట్ అనలే అని UPA 1 UPA 2 అన్నారు, అంతే తప్ప మన్మోహన్ గవర్నమెంట్ అనలే ఆయన. ఎందుకంటే ఆయన అనామకుడుగా ఉన్నాడు, ఎప్పుడు కూడా పెద్ద స్టేటస్ మెయింటైన్ చేయలేదు కనుక మన్మోహన్ గవర్నమెంట్ అనలే, UPA 1 UPA 2 అన్నారు, అంతే తప్ప అనలే. ఇందిరాగాంధీ పేరు వేరు కానీ ఇందిరాగాంధీ గవర్నమెంట్ అన్నాడు కూడా అనలే, కాంగ్రెస్ గవర్నమెంటే అన్నారు. ఇందిరాగాంధీ చేసింది ఏమైనా పనులు చేస్తే కానీ అట్లా అంటే అవన్నీ చూసుకుంటే ఇవాళ గవర్నమెంట్లు అట్లా మారినాయి. కనుక ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎవరు ఓనర్లు అంటే ప్రభుత్వం ఓనర్, తెలంగాణ ప్రభుత్వం ఓనర్. అక్కడ సూచన ఏముంది? The government should repair అని వస్తున్నది. అన్నప్పుడు ఏం చేయాలి? తెలంగాణ గవర్నమెంట్ దాన్ని రిపేర్ చేయాలి. కానీ ఇప్పుడు అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టు కాళేశ్వరం కూలేశ్వరంగా మారిందని చెప్పడానికి, దానికి రుజువు చేయడానికి రకరకాల జిమ్మికులు చేస్తూ ప్రజల ఆకాంక్షలను పక్కన పెట్టి ఇవాళ కేవలం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కాళేశ్వరం పనికిరాందని నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని కాళేశ్వరం ఓనరు ప్రజలు, వరకు చెప్పారు, ప్రజల తరఫున ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని ఏంది? ఇప్పుడు వాళ్ళ ధ్వంసుంటా అంటే ధ్వంసుంటా అని కూర్చొని అది పనికిరాని ప్రాజెక్ట్ అని చెప్పి 3 బ్యారేజీలలో 3 పోయినాయి అనుకుందాం, 3 పోయినా కూడా మిగతా వాటి ద్వారా మరి నీళ్ళు ఎట్లా ఇవ్వాలి, 3 బ్యారేజీలు ఎట్లా బాగు చేసుకోవాలి, NDSA report చేసిన ప్రకారం ఎట్లా చేసుకోవాలని విడిచిపెట్టి ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ వచ్చేదాకా దాన్ని ముట్టే పరిస్థితి అయితే లేదు. అంటే అయ్యే వచ్చేదాకా అమావాస్య ఆగదా అంటే మరి ఇంకో 2 నెలల దాకా రిపోర్ట్ రాదు. ఇప్పుడు వాళ్ళ టైమే జూన్ జూలై 2 నెలలు పొడిగించారు కనుక జూలై నెలాఖరుకు అయిపోతే ఆ తర్వాత ఆగస్టులో వస్తే రిపోర్టు ఏ సెప్టెంబర్ అక్టోబర్లో మరి బయట పెడతారా లేదా, PC Ghosh commission report బయట పెడితే అందులో కొండంత వెలకనబడతారా, మరి ఎవరు దొరుకుతారా దొరకరా, దోషులు ఎవరు తేలుస్తారా లేదా, ఇవన్నీ తర్వాత అంటే ఈ వర్షాకాలం కూడా పోయినట్టే. అంటే మనం తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే owner of the Kaleshwaram project ఉందో నిర్ణయం తీసుకోకపోతే ఇట్లా అయిపోతుంది. మొన్నటి 1,00,000 ఎకరాల పంట ఎండిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఈ వర్షాకాలంలో కూడా నీళ్లు విడిచిపెడితే ఒకటే దురదృష్టవశాత్తు మరి ఈసారి వర్షాభావం ఎక్కువైతే, వర్షాలు పడకపోతే, మనకు శ్రీరామసాగర్ నిండకపోతే, కడెం ప్రాజెక్ట్ నిండకపోతే ఎల్లంపల్లికి నీళ్ళు ఎట్లా వస్తే రావు కదా. ఎల్లంపల్లికి నీళ్ళు రాకపోతే మిడ్ మానేరుకు రావు, మిడ్ మానేరు రాకపోతే ఇప్పుడు చీమా చీమాను ఎందుకు కుట్టామంటే అట్లనే మిడ్ మానేరు రాకపోతే మరి కిందికి మన రంగనాయక సాగర్ రావు, రంగనాయక సాగర్ రాకపోతే మల్లన్న సాగర్ రావు, అక్కడి నుంచి కొండపోచమ్మ అనుకుంటారు, ఒక నీళ్ళు చుక్క ఉండదు. కనుక ఈసారి కూడా ఏం చేశారు, ఎల్లంపల్లి నీళ్ళని విడుస్తూ మొత్తం మీద కింది నీళ్లను పైకి తీసుకురాకుండా మేడిగడ్డ కానీ అన్నారం కానీ సుందిళ్ల నుంచి రాకుండా మొత్తం మీద మెయింటైన్ చేశారు. కానీ చాలా పంటలు ఎండిపోయినాయి. అయినా సరే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కాళేశ్వరం చెడిపోయింది, కూలిపోయింది, కాళేశ్వరం నుంచి నీళ్ళు రాకుండా చూసిందా పంటలు పండి నేను చూపెట్టడానికి. నేనేమంటున్నానంటే ఈసారి కరువు వస్తే, ఈ మన పోయినసారి లాగానే కరువు వచ్చినట్టు లెక్క, కరువు వస్తే మాత్రం మళ్ళీ మేడిగడ్డ వాటి పునరుద్ధరించకుండా నీళ్లు పైకి రావు. పునరుద్ధరించడం అంటే మొత్తం డ్యామును కూల్చేయడం కాదు, ఆ దాన్ని ఎంతవరకు రిపేర్ చేయాలి అంతవరకు చేయాలి. చేయలేకపోయినా ఎత్తిపోతలకు మాత్రం అవసరమైన కరకట్ట, మట్టి కట్ట నిర్మించైనా సరే ఇప్పుడు ఇంటాక్ట్ ఆ మోటార్లు ఉన్నాయి కనుక అక్కడి నుంచి పైకి ఎత్తిపోసి ఎండాకాలమైన ఇప్పుడు ఇంకా వర్షాకాలం మొదలు కాలే, ఎండాకాలమే ఉన్నది ఇప్పటికే. ఇవాటి కూడా జూన్ 5వ తారీఖు 6, 7వ తారీఖు ఉన్నా కూడా ఇట్లాగే ఉన్నది కనుక మరి కింది నుంచి నీళ్ళు ఎత్తిపోసే పరిస్థితులలో పాత గవర్నమెంట్ను బదనాం చేద్దామనే ఉద్దేశంగానే ఈ సంవత్సరం కూడా పోయినట్టు లెక్క. వచ్చే సంవత్సరం వర్షాకాలం వరకు బాగవుతుందా లేదా చెప్పలేం, కానీ ఈ సంవత్సరానికైతే జరిగే పరిస్థితి లేదనుకుంటున్నాం. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాళేశ్వరం ప్రాజెక్టు రెండు పార్టీల మధ్య గొడవగా మారి, అట్లాగే మూడో పార్టీ కూడా బీజేపీ కూడా దీన్ని చోద్యం చూస్తూ మొత్తం మీద ప్రజల ఆకాంక్షలను రైతులను నష్టపరుస్తున్నది. రైతులను నీళ్ళు లేకపోతే కష్టం కనుక వీలైన తొందరగా తెలంగాణ గవర్నమెంట్ ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు ఓనర్ కనుక వీలైనంత త్వరగా పాత ప్రభుత్వం మీద నెపన్నెట్టే బదులు తాము చేసి నిజమే వాడు కూలగొట్టారు మేము చేశాం అని అంటే బాగుంటుంది. అది ఎంతవరకు చూద్దాం. రాజకీయ పోరాటంలో మరి చివరికి ప్రజలు గెలవాలి కానీ పార్టీలు గెలుస్తాయా ప్రజలు గెలుస్తారా ఆలోచించారు. నమస్కారం.